Welcome to RRR news Telangana.
Telangana అనే పదం ఉద్యమానికి ప్రతీక. చిరస్మరణీయమైనటువంటి పేరును మార్చి ఈశ్వరీబాయి యూనివర్సిటీగా మార్చాలని చూడటం సరైనది కాదని PDSU జిల్లా ప్రధాన కార్యదర్శి జన్నారపు రాజేశ్వర్ అన్నారు. ఎంతో మంది త్యాగాలు, త్యాగాల గాయాలు, ఉద్యమ స్ఫూర్తి కలిగిన తెలంగాణ పేరును మార్చవద్దని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ముందు తెలంగాణా యునివర్సిటి PDSU కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. సందర్భంగా నాయకులు మాట్లాడుతూ 1960 నుంచి 2014 వరకు సుదీర్ఘ చరిత్ర కలిగిన తెలంగాణ పేరును మార్చటం అంటే తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీయటమే అన్నారు. ఎంతో మంది త్యాగాలు, త్యాగాల గాయాలు, ఉద్యమ స్ఫూర్తి కలిగిన తెలంగాణ పేరును అలాగే ఉంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ల తల్లిదండ్రుల పేర్లు ప్రభుత్వ స్థలాలకు పెట్టుకోవడం పద్ధతి కాదని విమర్శించారు. ప్రతి రాష్ట్రంలో ఆ రాష్ట్రం పేరుతో అనేక యూనివర్సిటీలు దేశంలో ఉన్నాయని, మన రాష్ట్రంలో ఏకైక యూనివర్సిటీకి తెలంగాణ అని పేరు ఉందని, దీన్ని కూడా మారిస్తే చరిత్ర కలిగిన రాష్ట్రానికి అవమానకరణమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం యూనివర్సిటీ పేరు మార్చే ఆలోచనను విరమించుకోవాలని కోరారు. లేని పక్షంలో తెలంగాణ ఉద్యమం స్ఫూర్తితో పోరాటాలకు సిద్ధం కావాల్సి వస్తుందని తెలిపారు. జిల్లా అధికార పార్టీ ప్రజా ప్రతినిధులు వెంటనే దీనిపై స్పందించి పేరు మార్చకుండా కృషి చేయాలని అన్నారు. కార్యక్రమంలో తెయు, PDSU నాయకులు ప్రిన్స్, హుసేన్, సాయి కిరణ్, ఆకాష్, రమ్య, ప్రవీణ, రాజు, లావణ్య, సరిత, నిఖిల్ తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి ఎం చిన్ను, మండలం డిచ్పల్లి, జిల్లా నిజామాబాద్.
కాంగ్రెస్ ప్రభుత్వం నేడు తెలంగాణ యూనివర్సిటీకి ఉన్నటువంటి పేరును ఈరోజు ఈశ్వరీబాయి యూనివర్సిటీగా మార్చే ప్రయత్నాలు చేస్తున్నది. ఈరోజు తెలంగాణ యూనివర్సిటీకి ఒక చరిత్ర ఉన్నది. ఎన్నో ఉద్యమాలతో ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో యూనివర్సిటీని సాధించుకున్నాం. ఈరోజు రాష్ట్రానికి సంబంధించినటువంటి పేరు ఒక యూనివర్సిటీ, తెలంగాణ యూనివర్సిటీకే ఈరోజు తెలంగాణ ఉన్నది. ఈరోజు మిగతా రాష్ట్రాల్లో చూసుకుంటే పంజాబ్ కానీ, ఢిల్లీ కానీ, అదేవిధంగా హర్యానా కానీ, ఈరోజు అనేక రాష్ట్రాలలో ఆ యూనివర్సిటీకి ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి పేరు ఏదో ఒక యూనివర్సిటీకి ఉన్నది. ఈరోజు తెలంగాణలోనే అన్ని యూనివర్సిటీలలో కల్లా తెలంగాణలో ఉన్నటువంటి ఇక్కడ డిచ్పల్లిలో ఉన్నటువంటి యూనివర్సిటీకి తెలంగాణ అటువంటి పేరున్నది. ఇది ఇక్కడ ఉద్యమానికి, అస్తిత్వానికి సంబంధించినటువంటి పేరు కాబట్టి తెలంగాణ ఈరోజు ఆ యూనివర్సిటీ పేరు చేంజ్ చేస్తే ఊరుకునేది లేదు. ఈరోజు రాజకీయ నాయకులు వాళ్ళ తల్లిదండ్రులు ఈరోజు పేరు పెట్టుకోవడానికి ఇదేమో వాళ్ళకి సంబంధించినటువంటి షాపులు కాదు. ఈరోజు విద్యా కేంద్రాలను విద్యా కేంద్రాలుగా ఉంచాలి. కానీ ఈరోజు ఇష్టం వచ్చినట్టు మార్స్తే ఈరోజు ఇక్కడ యూనివర్సిటీ విద్యార్థులు ఊరుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఏదైతే పేరు మార్చే నిర్ణయాన్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. లేనిచో PDSU ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తామని ఈ సందర్భంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.